పై నిప్పులు చెరిగారు. అధికారంపై ఆశలు పెట్టుకునే టీడీపీ అధినేత chandrababuకు వచ్చే ఎన్నికల్లోనూ భంగం తప్పదన్నారు. ఈసారి కుప్పంలోనూ chandrababuకు ఓటమి తప్పదని ఆమె జోస్యం చెప్పారు. మరోవైపు హెల్త్ యూనివర్సిటీకి వైఎస్ఆర్ పేరు పెట్టడాన్ని ఎన్టీఆర్ కుటుంబం రాజకీయం చేస్తోందని ఫైర్ అయ్యారు రోజా. వచ్చే ఎన్నికల్లోనూ నువ్వు నెగ్గేది లేదు, జగనన్న తగ్గేది లేదు అంటూ chandrababuను ఉద్దేశించి అన్నారు రోజా. మొన్న పోతే కానీ మొన్న పోతే పోని అని ఇరవై మూడు సీట్లు ఇచ్చారు. ఈసారి కుప్పంలో కూడా గెలిచే పరిస్థితి లేదన్నారు.
అందుకే మేము రాజశేఖర రెడ్డి గారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆడవాళ్ళని తన సొంత అక్క చెల్లెలుగా భావించి ఒక ఇల్లాలు బాగుంటే ఆ ఇల్లు బాగుంటుంది, ప్రతి ఇల్లు బాగుంటే రాష్ట్రం బాగుంటుందని నమ్మారు. కాబట్టి అన్ని సంక్షేమ పథకాలు మహిళల పేరు మీద ఇచ్చి ఆ కుటుంబాల్లో వాళ్ళకు ఒక ఆస్తిని కల్పించి ఒక గౌరవాన్ని కల్పించడం మనం కళ్ళారా చూసాం. ఈరోజు నన్ను సొంత తోడబుట్టుగా భావించి అన్ని రకాలుగా నాకు అండగా ఉంటూ ఈరోజు మంత్రివర్గ స్థానం కల్పించి మీ అందరికీ కూడా సేవ చేసే అవకాశాన్ని ఇవ్వడం జరిగింది. ఈరోజు నవరాత్రుల సందర్భంగా మొదటి రోజు బాలా త్రిపుర సుందరి అమ్మవారిని దర్శించుకునే భాగ్యాన్ని నాకు కల్పించినందుకు ఆదిమూలపు సురేష్ గారికి మనస్ఫూర్తిగా.